హాయ్ అండి, మళ్ళీ మీ న్యూ డిజైన్తో వచ్చేసాను. ఇదైతే నేను జేసీ క్రియేషన్లో తీసుకున్న పైన పిక్ ఇస్తున్నా కదా, సేమ్ ఆ డిజైన్ అనమాట. చాలా బాగుంది ఇది అయితే. ఎవరికైనా కావాలంటే కూడా వేసిస్తాను, పర్చేస్ చేసుకోండి. సబ్స్క్రైబ్. ఇదంతా కూడా జెర్రీ వేసానండి, చూడండి జెర్రీ అనమాట, జెర్రీ వర్క్. మన ఛానల్లో ఉన్నాయి ఫుల్ జెర్రీతో కూడా బ్లౌజు అనేది మన మోడల్ వేసినవి కూడా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు చూడండి. అసలుకి జెర్రీ వేసుకోవాలంటే ఏం మార్చుకోవాలి ఉషా ఫైవ్ ఫిఫ్టీలో ఇంత నీట్గా రావటానికి అనేది కూడా చెప్పాను నేను. కావాలంటే ఫుల్ వీడియో అడగండి, పెడతాను. ఇక్కడ మంచి మంచి వీడియోస్ తీసినప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కష్టాన్ని గుర్తించండి అబ్బా. ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేసి కామెంట్ చేయండి. డిజైన్ అంతా అయిపోయినాక చూపిస్తాను, చూసేద్దాం. బాయ్. ఇలాంటి డిజైన్స్ మీరు వేయించుకోవాలంటే కాంటాక్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.